Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేపటికి సండే బ్లాగ్ అండి. టిఫిన్ కింద అయితే దోశ పిండి ఏమీ లేదు, అయిపోయింది. అందుకనే ఎగ్ దోశ అయితే వేసేసుకుంటున్నాను. వాళ్ళైతే వాటర్ మిలన్ తినేసారండి వాళ్ళిద్దరు. ఏదైనా తీసుకురావడానికి బయటకు వెళ్ళారు, కూర మటన్ తీసుకొస్తానని వెళ్ళారు. బట్ ఈ టయానికి ఉంటుందో లేదో తెలీదు. వాళ్ళు వచ్చేలోపు నేనైతే ఆమ్లెట్ వేసుకొని తింటున్నాను. ఇంత వాయిస్ ఇస్తున్నానంటే వాళ్ళిద్దరు ఇంట్లో లేరని. వన్స్ వాళ్ళిద్దరు ఇంట్లో ఉంటే ఆ సౌండే వేరేగా వస్తుంది. వన్స్ వాళ్ళు వచ్చిన తర్వాత ఒకసారి షూట్ చేసి చూపిస్తాను చూడండి. రావడం రావడం గోలతోనే వస్తారు ఇద్దరు వచ్చినా కూడా. మొత్తానికి వచ్చారండి. వాళ్ళు రాగానే ఆ టీవీ సౌండ్ ఎంత పెడతారో ఒకసారి వినండి. విన్నారు కదా, అందుకనే నా వీడియోస్లో మ్యాక్సిమం వాయిస్ అవరే వస్తుంది. డైరెక్ట్గా మాట్లాడడానికి నాకు ఛాన్స్ ఉండదు. హన్వి ఉందంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు టీవీ రన్ అవుతూనే ఉంటుంది, అస్సలు సౌండ్ తగ్గించనివ్వదు. తను చూసినా చూడకపోయినా అలా రన్ అవుతుంది. తినున్నారంటే వీకెండ్స్ తిని పెద్ద ఏదో హాల్లో ఉన్నంత సౌండ్ పెట్టుకొని వింటారనమాట మ్యాక్సిమం. అందుకనే వాయిస్ ఇవ్వను అసలు, డైరెక్ట్గా వాయిస్ అవరే ఇస్తాను. మొత్తానికి మటన్ అయితే తీసుకొచ్చారండి. తను తీసుకురాగానే తనే కడిగేసేసారు మంచిగా, తనే క్లీన్ చేసి పక్కన పెట్టేశారు. ఇంకా నేను మొత్తానికి అన్నీ కలిపేసేసి పక్కన అయితే పెడుతున్నా. ఉప్పు, కారం, పసుపు, అప్పుడే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చేశానండి, ఫ్రెష్గా బాగుంటుంది అనేసి. అదంతా వేసేసి కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ వేసేసి మొత్తం కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నా. మటన్ అనేపాటికి ఆల్మోస్ట్ కొబ్బరి నూనెతోనే చేస్తానండి. చికెన్ వచ్చేపాటికి నార్మల్గా ఎక్కువ చేయను కొబ్బరి నూనెతో, కానీ మటన్ అనేపాటికి ఆల్మోస్ట్ కొబ్బరి నూనెతోనే చేస్తా. ఎందుకో మాకు టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి నూనె స్మెల్ కానీ ఏమీ రాదు. నార్మల్ కొబ్బరి నూనెనండి, వంట నూనె కూడా కాదు, నార్మల్ కొబ్బరి నూనె, గానుగు నుండి తీసుకొచ్చిన నూనె అనమాట. అది వేసేసి డైరెక్ట్గా మటన్ అనేది చేసేస్తాను. చూసారు కదా, మీ ముందే వాడాను కొబ్బరి నూనె. జస్ట్ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసానండి. అవన్నీ బాగా మగ్గేలోపు డైలీ చేసే వంటకి వీడియో తీస్తున్నప్పుడు చేసే వంటకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. డైలీ మేము చేసినప్పుడు ఏంటంటే ఎక్కడ తీసింది అక్కడ ఎమ్మటే పెట్టేస్తాను. బట్ వీడియో అనేపాటికి ఎక్కువ టైం తీసుకుంటే స్టోరేజ్ ఫుల్ అయిపోద్ది అనమాట. అందుకనే ఆ ర్యాక్లో ఉన్నవన్నీ తీసి బయట పెట్టుకోవాలి. పసుపులు, ఉప్పు, కారాలు అన్నీ బయట పెట్టుకుంటాను. వన్స్ వీడియో స్టార్ట్ చేయగానే ఫాస్ట్ ఫాస్ట్గా వన్ బై వన్ వేసేస్తాము. స్టోరేజ్ అనేది కొంచెం తగ్గిద్ది కదా, లెంత్ అనేది పెరగకుండా ఉండిద్ది కదా అనేసి వీడియో తీసినప్పుడే వర్క్ అనేది ఇంట్లో ఎక్కువ ఉంటుందండి నార్మల్ డేస్లో కన్నా. కాబట్టి అవన్నీ ఎక్కడ తీసి అక్కడైతే సదిరేస్తున్నాను. ఆనియన్స్ వేగేలోపు ఓ పక్కన వాషింగ్ మిషన్లో ఆల్రెడీ బట్టలు వేశాను. తను వచ్చేపాటికి వీకెండ్ కదా, చక్కగా టీవీ చూస్తున్నాడు. అంత ప్రశాంతంగా కూర్చోవడం నాకు ఇష్టం లేదు. అందుకనే తనకి ఇంకా బట్టలు అనేది అప్పచెప్పేసా వాషింగ్ మిషన్లో నుండి తీసేసి. ఈ బట్టలైనా ఆరేయబ్బా అంటే వీకెండ్ అంటున్నారు. ఏంటి వాళ్ళకి వీకెండ్, మరి మాకెప్పుడు వీకెండ్ అనేది నాకు అస్సలు అర్థం కాల.
యువతల స్టవ్ కూడా ఖాళీగా ఉందండి. రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఆల్మోస్ట్ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా మటన్ అయితే యాడ్ చేసేస్తున్నా. మటన్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేస్తాను. వాటర్ కొంచెం మంచిగా వచ్చేదాకా. వాటర్ వచ్చిన తర్వాత కొంచెం వాటర్ నేను కూడా యాడ్ చేసేసి విజిల్స్ అనేది పెట్టేస్తాను. మా హస్బెండ్ ఏం చేస్తున్నారో చూపిస్తాను రండి. మొత్తానికి బట్టలు అయితే ఆరేస్తున్నారు. నేను ఇందాక ఎప్పుడో వేసాను. ఆల్మోస్ట్ మటన్ కూడా అయిపోవచ్చింది. అప్పుడు వరకు ఆ చైర్లోనే ఉన్నాయి అన్ని బట్టలు. ఇప్పుడు మొత్తానికి చేస్తున్నారనమాట. హన్వి అయితే హెల్ప్ చేస్తుంది. ఆరేసిన బట్టలన్నీ లాగి కింద పడేస్తుంది అనమాట. మా బెడ్రూమ్ చూపిస్తాను, చూసి అయితే దడుచుకోమాకండి. అన్ని బొమ్మలు కిందే ఉన్నాయి. తీసి ఎంత ఈజీగా ఆడుకుంటుందో, వెయ్యి అన్నా కూడా అస్సలు మాట వినపడదు నాకు అన్నట్టు వెళ్ళిపోద్ది అనమాట సైడ్ నుంచి. అలాగని కొట్టలేం కదా పద్దాక అనేసి నేను ఇంకా కొట్టడం కూడా ఆపేశాను. ఇంకా నేనే మొత్తానికి తీసి బెడ్రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ఈ చీపిరి వాడి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. ప్లాస్టిక్ చీపిరి, అందుకనే అన్ని ఇయర్స్ వచ్చింది. వాటర్లో పడినా కూడా మనకేమీ అవ్వదు. కానీ ఇది కానీ ఆ చీపిరి అంత క్లీన్ చేసిద్దని అయితే చెప్పనండి. అది ఒక్కసారి ఊడిస్తే ఇది రెండు సార్లు ఊడవాలి, అప్పుడు కానీ నీట్గా క్లీన్ అవుతుంది. అంతేగాని ఒక్కసారికి అంత దుమ్ము మొత్తం క్లీన్ అవ్వదు. అదొకటే ప్రాబ్లం. బట్ ఇది ఇది వచ్చేపాటికి ఎక్కువ ఇయర్స్ ఉండిద్ది అనమాట. ఇది దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నా మ్యా మా మ్యారేజ్ అవ్వకముందు నుంచి తను యూజ్ చేస్తున్నారు. ఇంకా నేను వచ్చిన తర్వాత కూడా ఆ చీపురునే కంటిన్యూ చేస్తున్నాను. మొత్తానికి ఇన్ని గదులు ఒక పూట ఊడిస్తేనే బ్యాక్ పెయిన్ వస్తుంది. అలాంటిది హన్వీ దయ వల్ల రెండు పూట్ల ఊడుస్తున్నాను ఈ మధ్యన. అంత దుమ్ము చేసేస్తుంది, అంతలాగా అన్నీ వేసేస్తుంది. ఎక్కడి నుండి చెత్త మోసుకొస్తుందో కూడా నాకు అసలు అర్థమే అవ్వదు. అంత చెత్త ఉంటుంది ఇంట్లో. నా ఇంట్లో మాత్రమేనా మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే ఉండిద్దో కామెంట్ చేయండి. మొత్తానికి మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. కొంచెం వాటర్ వాటర్గా ఉంది, అందుకనే మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. కొత్తిమీర కూడా వేసేసా. ఎలాంటి మసాలాలు వేయలేదు కదా, కొంచెం మటన్ మసాలా వేద్దాం అనిపించింది ప్యాకెట్ ఇది. ఇంకా మటన్ మసాలా అయితే వేసేసాను. అన్ని గదులు అయితే క్లీన్ చేస్తానండి. హాలు, బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేశాను. ఇంకా వంటగది ఒక్కటే ఉంది. వంటగదిలో ఎక్కడ వాటర్ పడ్డాయో తెలియదు కానీ హన్వి వంటగది మొత్తం ఆ చిట్టు అడుగులు వేసుకొని మొత్తం తొక్కేసేసింది. ఇంకా వంటగది మాత్రమే కొంచెం వాటర్తో అలాగ మాపింగ్ అయితే పెట్టేస్తాను.
ఇది ఎక్కడ వాటర్ తొక్కేసింది మమ్మీ, తొక్కేసి ఇల్లంతా తొక్కేసింది. ఆ టవలివ్వు, ఎందుకు ఇల్లంతా తొక్కేసావు ఇలాగా?
ఇక్కడ భోజనాలు అయితే చేసేస్తున్నాము. వన్స్ చేసేసిన తర్వాత బయటకైతే వెళ్ళాలండి. కొన్ని క్లాత్లు అయితే కొనాలి. హన్వీకి కొన్ని క్లాత్లు అప్పుడప్పుడు తీ వెళ్ళినప్పుడల్లా తీసుకున్నాను. వాటికి మ్యాచింగ్ ఇంకేమైనా క్లాతులు తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాను. హన్వీకి నెక్స్ట్ వీక్ అక్షరాభ్యాసం అని అనుకుంటున్నామండి. మా లంగా జాకెట్ వేద్దాం అనుకుంటున్నా, బట్ దానికి మ్యాచింగ్ దొరికిద్దో లేదో తెలీదు, ఒకసారి అయితే చూడాలి. దానికి దొరకకపోతే ఆల్టర్నేటివ్ ఇంకేమైనా ఉందేమో అని చెప్పి చూసుకుందాం అనేసి ఈరోజైతే బయటికి వెళ్తున్నాము. మొత్తానికి భోజనం కూడా మూవీ చూసుకుంటూ కంప్లీట్ చేసేసామండి. స్వామిరారా మూవీ అయితే చూసాం, బట్ అంతా ఫుల్గా చూడలా, హాఫ్ అయితే చూసాము. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత గిన్నెలు అనేది కామన్ కదా, ఇవన్నీ నేను క్లీన్ చేసేలోపు తను ఫ్రెష్ అయిపోయాడు. హన్వీని కూడా ఫ్రె హన్వీని కూడా రెడీ చేసేసారు స్నానం చేపించేసేసి. మా ఇద్దరం ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాం, కానీ నీకు మాత్రం టైం లేదా అని చెప్పేసి ఆ గిన్నెలు ఒకటి తోమడానికి ఇంత టైం పట్టేసిందని వచ్చి ఓకే అరిసేస్తున్నారు నా వెనకమాల. ఇంకా అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్లో వీడియో కాదండి, నేను కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లోకి మారిపోయి అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేసాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను మొత్తానికి. హన్వికి పాలు పోద్దామని చూసే టైంలో పాలు అయితే ఇరిగిపోయినాయండి. ఫ్రిడ్జ్లో పెట్టినయే ఎందుకు ఇరిగినాయో అర్థమే కాల. ఇంకా వాటర్ అయితే తీసుకెళ్తున్నా. అలాగే తన కోసం బనానా అవి పెట్టుకున్నాను. ఏమేంటికి మ్యాచింగ్ అంటే ఇది వచ్చేపాటికి పింక్దండి, రేడియం కలరు. అది మ్యాచ్ అవుతుందో లేదో, ఆ బ్లౌజ్ ఉంటుందో లేదో చూడాలి. చెన్నై సిల్క్స్ అని మాకు దగ్గరలో ఉంది, కొంచెం అక్కడైతే మ్యాచింగ్ క్లాత్లు అన్నీ ఉంటాయి. ఇంకా సరే అని చెప్పేసి నా చేతిలో ఆ బ్లౌజ్ చూసారు కదా పింక్ది, కొని టూ ఇయర్స్ అయితే అవుతుంది, ఇంతవరకు కూడా యూజ్ చేయాల. హ్యాండ్స్కి నెట్ క్లాత్ వేద్దాము కొంచెం డిఫరెంట్గా అని చెప్పి ట్రై చేద్దాం అనేసి అప్పటి నుంచి అలాగే పక్కన పెట్టేశాను. బట్ అది కూడా తీసుకోవాలి. అన్వికి లంగా జాకెట్కి ఆ రేడియం పింక్కి పైన ఏదైనా బ్లౌజ్ మంచిగా తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము. ఈ క్లాత్ చూసారు కదండి, ఆల్రెడీ హన్వికి నాకు మదర్ అండ్ డాక్టర్ కాంబినేషన్లో డ్రెస్ స్టిచ్ చేసుకున్నాం కదా, దాంట్లో మిగిలింది. అది నాకు బ్లౌజ్గా అయితే సరిపోద్ది. దానికి ఏమైనా ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లో ఏమైనా శారీ దొరికిద్దేమో ట్రై చేద్దాం, జస్ట్ టెంపుల్కి అలా వేసుకెళ్ళడానికి బాగుండిద్ది కదా అనేసి అది కూడా తీసుకెళ్తున్నా. హన్వికి ఎల్లో క్లాత్ కొని దాదాపు నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ అయిపోతుంది. ఆల్రెడీ ఇది క్లా ఫ్రాక్ కూడా స్టిచ్ చేసేసాను, ఎక్కడ మిస్ అయిపోయిందో మిస్ అయిపోయింది, వన్ టైమే వేశాను. ఇంకా సరే దాని మీద కూడా ఏదైనా మ్యాచింగ్ తీసుకొద్దామని అది కూడా తీసుకెళ్తున్నా. మ్యాక్సిమం బయటకు వెళ్తే పాలు ఉంటాయి కాబట్టి ఇంకేమీ అడగదు, బట్ పాలు లేవు కాబట్టి కన్ఫామ్గా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటుంది. బనానా అయితే పెట్టుకుంటున్నాను. అలాగే స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేశానండి తన కోసం, ఇంకా అవి కూడా పెడుతున్నాను. నైట్ మ్యాక్సిమం తను తినకపోవచ్చు, బనానాతో సరిపెట్టేసుకుంటుంది.
సేఫ్ సైడ్కి ఇవి కూడా తీసుకెళ్తున్నాను, చూడాలి ఎలా ఉంటుందో. మామూలుగా అందరి పిల్లలు ఆకలేస్తే ఏడుస్తారు ఆకలి అనేసి. హన్వి ఏనాడు ఆకలి అని చెప్పదు, కానీ తనకు ఆకలేస్తుందని మాకెలా అర్థమవుతుందంటే హ్యాండ్స్ రెండింటి నిండా ఉమ్ము అయితే చేసేస్తుంది. హ్యాండ్స్ రెండు నోట్లో పెట్టేసుకుంటుంది ఎక్కువగా. ఇంకా చూడ్డానికి కూడా తనకి అర్థమైపోద్ది అనమాట తన ఆకలి మీద ఉంది అనేసి. ఇంకా అలా నోట్లో వేలు కానీ చేతులు కానీ పెడుతుంది అనగానే నేను ఏదో ఒకటి తినిపించేస్తా. అప్పటి వరకు మన్ మామూలుగా అయితే వాటర్ కానీ పాలు కానీ అడిగిద్ది, కానీ ఇంకా తినేది ఏదైనా ఏదైనా కూడా బనానా కానీ ఇంకేదైనా కూడా ఫింగర్స్ నోట్లో పెట్టేసుకుంటుంది ఎక్కువగా. అది చూస్తే మాకు అర్థమైపోద్ది తనకు ఆకలేస్తుంది అని. వాళ్ళ డాడీ ముందుగా వెళ్ళిపోయారు, బండి క్లీన్ చేసుకుంటాను రండి మీరు అనేసి. వాళ్ళ డాడీ వెళ్ళిపోయారని ఇంక ఈ పిల్ల ఏడుస్తూ ఉంది. వన్స్ ఇంకా వచ్చేసినాక దాని హ్యాపీనెస్ చూడండి.
బాయ్.
మాకు దగ్గరలో చెన్నై సిల్క్స్ అయితే ఉంది. ఇక్కడ మ్యాచింగ్ క్లాత్లు ఉంటాయి, అలాగే ఆల్ ఇన్ వన్ ఉంటాయండి. శారీస్, కుర్తీస్, అలాగే ఫ్యాన్సీ స్టోరీకి సంబంధించిన ఆల్ ఇన్ వన్ ఉంటాయి. అందువల్ల ఇక్కడికి ఎక్కువ వస్తాం అనమాట. అంత కాస్ట్ అయితే అనిపించదు, కానీ బయట దాని మీద ఒక వన్ రూపీ అయినా ఎక్స్ట్రేనండి, మరీ తక్కువైతే కాదు, కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే. బట్ అన్నీ ఒక దగ్గరే ఉంటాయి కదా, ఈజీగా పని అయిపోద్దని ఇక్కడికైతే వస్తాము. చూపిస్తున్నాను చూడండి షాప్ వచ్చేపటికి అన్ని ఫ్యాన్సీ స్టోరీ మే అన్నీ ఉంటాయి. Saris, kurtis all in one ఒక చోటే ఉంటాయి అన్నమాట. అందువల్ల ఈజీగా అనిపిస్తుంది. గోల్డ్ షాప్ కూడా ఉందండి పై ఫ్లోరు, అది వచ్చేపాటికి. ఇంకా మాకు కావాల్సిన క్లాత్లు కానీ హన్వికి కావాల్సిన కొన్ని క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ అవన్నీ తీసుకున్నా. ఎలాగో తనకు కూడా హెయిర్ గ్రోత్ అయింది కదా, ఇంకా కళ్ళ మీద పడిపోతూ ఉంది, అందుకని ఇంకా క్లిప్స్ తీసుకున్నా. చూసారా ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి. బట్ బయట దాని మీద పోలిస్తే కొంచెం నాకైతే కాస్ట్ అనిపిస్తుంది. బట్ అన్నీ ఒక దగ్గర ఉండడం వల్ల మనకు కూడా టైం సేవ్ అవుతుంది, ఈజీగా పని అయిపోతుందని ఇక్కడికైతే వస్తూ ఉంటాము. ఇంకా ఆ పని అయితే అయిపోయింది, బిల్లింగ్ కూడా వేయించేసుకొని బయటకైతే వచ్చేసామండి. వస్తా వస్తా రోజ్ మిల్క్ అయితే కనిపించింది. ఇంకా అన్వి ఎలాగో ఇంకా తను ఎలాగో ఆకలని స్టార్ట్ చేసింది. ఇంకా రోజ్ మిల్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటి దాకా అయితే వచ్చేసామండి. మొత్తానికి ఇంటికి వచ్చేసిన తర్వాత చాలా ఎర్లీగా వచ్చామనిపించింది. నైన్ థర్టీ అయింది టైం అయితే. ఆవులు చూసారా బయట ఎలా వెయిట్ చేస్తున్నాయో అపార్ట్మెంట్ బయట. ఇంకా వచ్చేసి వాటర్ మిలన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. మార్నింగ్ చెప్పాను కదా వాటర్ మిలన్ కొంచెం ఉంటే వాళ్ళిద్దరు అయితే తినేశారు. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ కావాలి కదా అనేసి హన్వి అయితే వాటర్ మిలన్ చాలా ఇష్టంగా తింటుంది, అదైతే తీసుకుందామని ఇలా కూరగాయల షాప్కి అయితే వచ్చామండి. దీని ఆపోజిటే మాకైతే పార్క్ ఉంటుందన్నమాట. ఇంకా వన్స్ పార్క్ చూసిన తర్వాత స్టార్ట్ చేసింది అమ్మ పార్క్కి వెళ్దాం వెళ్దాం అని. ఇంకా వాటర్ మిలన్ అయితే తీసేసుకొని పార్క్కి కూడా హన్విని తీసుకెళ్ళిపోయాను ఒక రౌండు. ఇంట్లోనూ మనమే చూసుకొని బయటకు వచ్చి మనమే చూసుకొని మదర్ పోస్ట్ అనేది కన్ఫర్మ్గా అలాగే ఉండిపోద్ది. హన్వీని నిదానంగా చెప్తున్నా మీ డాడీని పిలువనివి అంటే అమ్మ నువ్వేరా నువ్వేరా అంటుంది. వాళ్ళ డాడీ ప్రశాంతం కూర్చొని ఫోన్ చూసుకుంటున్నారు. ఇంక మొత్తానికి హన్వీని అయితే ఆడిస్తున్నా. వన్స్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ముగ్గురం ఫ్రెష్ అయిపోయి భోజనం అయితే చేసేయాలండి. ఇంటికి వెళ్ళినాక నేనేమేమి తీసుకున్నాను మ్యాచింగ్ క్లాత్ అనేది చూపిస్తాను. ఆల్మోస్ట్ రెండింటికైతే అసలు దొరకలేదు, మిగతా రెండింటికైతే తీసుకున్నాను.
నైన్ థర్టీ అవ్వంగానే అందరూ వెళ్ళిపోతారండి, ఎవ్వరు ఉండరు. మార్నింగ్ అయితే మండే కదా, అందరూ స్కూల్స్కి జాబ్స్కి వెళ్ళాలి కదా, అందరూ వెళ్ళిపోతారు. నైన్ థర్టీ అయితే ఏకాకులుగా మేమే ఉన్నాము, ఇంకెవరూ లేరు కదా అని నేను కూడా అలా ఎంజాయ్ చేస్తున్నాను. వాచ్మెన్ అయితే కరెక్ట్గా టెన్ అయ్యిందండి, వచ్చేసి ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అని విజిల్స్ వేస్తూనే ఉన్నారు. ఇద్దరు ముగ్గురు వాచ్మెన్లు అయితే వచ్చారు.
నేను దడుచుకున్నాను చిన్నమ్మ.
ఆఫ్ చేసి.
నీ కూతురు ఎవరో ఫ్యాన్ వేసినా కూడా ఆపేస్తుంది.
ఇలా వీడియోలో కనిపిస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అలా డోర్స్ క్లోజ్ అవ్వడం ఏదో మూవీలో చూసినట్టుగా అనిపిస్తుంది అనమాట ఫీలింగు. రావడం రావడం పాలైతే స్టవ్ మీద పెట్టి అలా పొంగిపోయినాయి. ఇంకా కొంచెం అన్నం అయితే ఉంది, దానికి తోడు ఇంకా ఒక గ్లాస్ అయితే కడిగి పెట్టేసా. ఇంక ఈ స్వీట్ కార్న్ అయితే పడేయడమే. కొంచెం మటన్ ఉందండి, తనైతే రసం పెట్టన్నారు, లేదు మటన్తో సరిపెట్టేసుకుందాం కొంచెం పెరిగేసేసుకొని అని చెప్పి అన్న. ఇంక ఇంకా రాగానే కవర్తో అయితే ఆడుతుంది. క్లిప్స్ అయితే చాలాసేపు వెతికింది, ఆ క్లిప్స్ ఏమీ కనిపించలా. ఇంకా మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ సదిరేస్తున్నాను. వన్స్ అది సదిరేసి రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. ఎంత బయట నుండి వచ్చినా తను వచ్చేవాడికి ప్రశాంతంగా ఫోన్ నొక్కొని పడుకున్నారు. మనకెందుకు అలా అవ్వదు. నేను వెళ్ళి సేమ్ ఇదే అడిగాను అనమాట. చూడు ఇంత జర్నీ చేసి ఏం చేసినా కూడా నువ్వు వచ్చి ప్రశాంతంగా పడుకున్నావు అంటే, నేను డ్రైవింగ్ చేసా, డ్రైవింగ్ ఎంత కష్టమో తెలుసా, అన్ని క కళ్ళు కూడా మంచిగా పనిచేయాలి, కళ్ళు చేతులు కాళ్ళు అన్నీ పనిచేయాలి, నేను వర్క్ చేసినట్టే లెక్క, నువ్వేం వర్క్ చేసావు వెనకమాల తాపీగా కూర్చున్నావు అంతే కదా, వెళ్ళి చెయ్యి ఏమవుతుంది అని నన్ను సింపుల్గా చెప్పేశారు. రైస్ కంప్లీట్ అయ్యేలోపు నేను వచ్చేపటికి ఏం తీసుకొచ్చాను అనేది చూపిస్తున్నాను. ఎల్లో కలర్ క్లాత్ ఇందా చూపించే కదా, అది పార్టీ వేర్ క్లాత్ అండి. లైట్గా చెమ్కి వస్తుంది, అంత హెవీగా ఉండదు, పార్టీ వేర్ లాగా ఉంటుంది. దానికి నేను వచ్చేపాటికి బ్లూ పింక్ అలా కాంబినేషన్ అనుకొని వెళ్ళాను, బట్ ఇదైతే కనిపించింది, తను సెలెక్ట్ చేశారు. పక్కన పిక్ యాడ్ చేశాను చూడండి, ఆ మోడల్లో డిజైన్ చేద్దామని అనుకుంటున్నాను, బాగుంటుందని, క్లాస్గా ఉంది కదా అనేసి. ఓకే, ఇది వచ్చేపాటికి లెహంగా లాగా స్టిచ్ చేసామంటే ఆల్రెడీ దానిపైన టాప్ లెహంగా కాబట్టి పైన టాప్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. సరే ప్రస్తుతానికి కలర్ వేద్దాం, తర్వాత బ్లూ పింక్ అలాగ ఏమైనా ట్రై చేద్దామని అదైతే తీసేసుకున్నా. ఇది చూసారా ఎంత మంచి వర్కో, తీసుకొని టూ ఇయర్స్ అయిందని ఆల్రెడీ చెప్పాను కదా. దీనికి నెట్ క్లాత్ కోసం చూశాను, బట్ మంచి నెట్ అయితే కనిపించలా. ఇంత మంచి వర్క్కి నార్మల్ నెట్ వేయడం ఎందుకని ఇంకా తీసేసుకోవాలా. ఇది హన్వికి లంగాకి రేడియం పింక్ అండి, చూశాను మ్యాక్సిమం మ్యాచ్ అవ్వాలా, ఇంకా అది కూడా తీసుకోవాలా. ఈ బ్లౌజ్ వచ్చేపాటికి ఆల్రెడీ మీరు చూసుంటారు, డాక్టర్ అండ్ మదర్ కాంబినేషన్లో ఇద్దరు మేము వేసుకున్నాము ఆల్రెడీ ఫ్రాక్ వచ్చేపాటికి. ఒక ద ఆ డ్రెస్తో ఒక బ్లాగ్ కూడా చేశాను, ఆలియా కట్ డ్రెస్ హన్వికి నాకు సేమ్ స్టిచ్ చేసుకున్నాం కదా, దాంట్లో క్లాత్ అయితే మిగిలింది, బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుందాం అనిపించింది. ఇంకా దాని మీదకి మ్యాచింగ్ ఏదైనా శారీ ట్రై చేద్దామని ఈ శారీ అయితే ట్రై చేస్తున్నాను. అంటే నేను టూ ఇన్ వన్గా ట్రై చేద్దాం అనేసి హాఫ్ శారీగా ఒక టూ టైమ్స్ అలాగా కట్టేసిన తర్వాత లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేద్దాం అనేసి ఈ శారీ అయితే తీసుకున్నా. వీడియోస్లో కొంచెం డల్గా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది నా సంత అనమాట.
మీకు శారీ చూస్తే చాలా సింపుల్గా డైలీ వేర్ శారీ లాగా అనిపించవచ్చు, బట్ అది కట్టే విధానాన్ని బట్టి కడితే చాలా బాగుంటుందండి. అది చాలా క్లాత్ స్మూత్గా ఉంది, అదే నచ్చింది మెయిన్ అయితే నాకు. ఇంకా అలాగే లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేసుకుంటాను అంటున్నా కదా, దానికి కూడా వీలుగా ఉండిద్ది, బాగుండిద్దిలే అనిపించింది, అందుకనే తీసేసుకున్నా. ఆ శారీ క్లా కాస్ట్ వచ్చేపటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. హన్వీకి కూడా ఇలాగ క్లిప్స్ కూడా తీసేసుకున్నా చిన్న చిన్నవి. మొత్తానికి వచ్చి ఆ క్లిప్స్ అన్నీ చూసేసింది. ఇంక ఇచ్చే వరకు నా ప్రాణం తీస్తుంది అనమాట.
ఆగు నాన్న ఒక్క నిమిషం.
Hanvi say hi. మొత్తానికి భోజనం అయితే కంప్లీట్ చేస్తున్నాము. హన్వికి ఫీడింగ్ బాటిల్ కూడా రెడీ చేసేస్తున్నాను. మామూలుగా అయితే బాదం పౌడర్ మిక్స్ చేస్తాను. ఈరోజు మార్నింగ్ ఇచ్చేసానండి, అందుకని ఇంకా నైట్ అయితే స్కిప్ చేసేస్తున్నా, నార్మల్ పాలు ఇచ్చేస్తున్నా. డేలో ఏదైనా కానీ వన్ టైం అయితే బాదం పౌ అంటే నేను ఆల్రెడీ ఆ పౌడర్ అనేది షార్ట్లో అప్లోడ్ చేశాను చూడండి, అదైతే యాడ్ చేస్తాను. డేలో వన్ టైం అయితే యాడ్ చేస్తా. ఇప్పుడు నైట్ మార్నింగ్ ఇచ్చాను కాబట్టి ఇప్పుడైతే స్కిప్ చేసేస్తున్నా. మిగిలిన పాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇదండి నా సండే బ్లాగ్ అయితే. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. Please do subscribe, like and share and comment. Thanks for watching.